నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం,దేశంలో చీకటి పాలన, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగుతుంది. చీకటి పాలన, రెడ్ బుక్ పాలన దళితుల మీదే ప్రయోగం చేస్తున్నారని, దేశంలో రాష్ట్రంలో దళితులపై దాడులు ఎక్కువైపోయాయి. ఎస్సీ ఎస్టీ చట్టం కఠినం లేనందుకే ఈ దాడులు సాంప్రదాయంగా జరుగుతున్నాయని శనివారం దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి సాకా రామకృష్ణ ప్రెస్ మీట్ ద్వారా ఖండించారు. ఈ మధ్య కాలంలోనే పాకరాయపేటలో హోమ్ మినిస్టర్ తాలూకాలో ఎనిమిది మంది దళితులపై దాడులు జరిగాయని, పవన్ కళ్యాణ్ నియోజకవర్గం మల్లా గ్రామంలో గ్రామ బహిష్కరణకు సంబంధించిన వ్యక్తులపై కేసులు లేవని, మంత్రి నాదెండ్ల మనోహర్ నియోజకవర్గం తెనాలిలో ముగ్గురు దళితుల్ని క్రూరంగా నడిరోడ్డుపై పోలీసులు కొట్టడం బాధాకరమని, తిరుపతిలో బీటెక్ స్టూడెంట్ దాడులు దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
దేశంలో చీకటి పాలన, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతూ ఉంది. అది దళితుల మీదే ఎక్కువ ప్రభావాలు చూపుతూ ఉన్నది. దేశమైనా రాష్ట్రమని కూడా ఈ పరిపాలన విధానం అంతా దళితుల్ని అణచివేసే విధంగానే సాగుతూ ఉంది. ఇవాళ ద ఈ మధ్యకాలంలో విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. తుని నియోజకవర్గంలో హోమ్ మినిస్టర్ ఉన్న ఆ తుని నియోజకవర్గంలో ఎనిమిది మంది దళితులను కర్రలతో దాడి చేస్తే వాళ్ళ మీద కేసులు కట్టమంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు చేపట్టలేదు, కేసులు కట్టలేదు. అయితే సొంత నియోజకవర్గంలోనే జరుగుతుంటే వంగలపూడి అనిత గారు మౌనం వహించడం అన్నది మేము దళిత వర్గాలు వర్గాలుగా చాలా బాధ బాధపడుతూ ఉన్నాం. అదేవిధంగా తెనాలిలో చూసుకుంటే ముగ్గురు యువతల్ని యువకుల్ని నడి రోడ్డు మీద క్రూరంగా ఆ పోలీసు వారు కొడతా ఉంటే అది చూసేవాళ్ళకి చాలా బాధ వేసింది. కానీ ఇది టీవీల్లోనూ ఆ సోషల్ మీడియాలోనూ ఎక్కువగా ప్రసారమైంది. ఇది చూసి కూడా హోమ్ మినిస్టర్ గారికి ఏమాత్రం కూడా మనసు కరగలేదంటే దళితుల పట్ల ఎంత అభిమానం ఉందో, ఎంత ప్రేమ ఉందో అన్నది అర్థమవుతూ ఉంది. అదేవిధంగా మల్లంలో గ్రామ బహిష్కరణ విషయమై ఆ ఇప్పటి వరకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు చేపట్టకుండా వాళ్ళని కాపాడుతూ వస్తూ వస్తూ ఉన్నారు. ఇది అధికారులు ఇదేమి పెద్ద తప్పు కాదన్నట్టుగా ఆ శాంతి కమిటీ ఒకటేసి ఆ శాంతి కమిటీతోనే సరిపెట్టే తప్ప చర్యలు మాత్రం చేపట్టలేదు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ అదేవిధంగా తిరుపతి చూసుకుంటే బీటెక్ స్టూడెంట్ని ఎంత వివక్షరహితంగా దాడి చేశారంటే, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నా కూడా హోమ్ మినిస్టర్ ఒక దళిత మహిళ అయి ఉండి మాట్లాడకపోవడం అనేది మాకు చాలా బాధాకరం. మీకు సీట్లు ఒక సీటు ఒకటి వచ్చింది, ఆ సీట్ ఎలా వచ్చిందన్నదే మీరు తెలుసుకోండి. భారత రాజ్యాంగం కల్పించిన హక్కుతోనే ఒక ఎస్సీ మహిళ ఉండడంతోనే మీకు ఈ ప్రాధాన్యత లభించింది. ఆ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. మీ మీ సాటి కులస్తులకి ఇలా జరుగుతూ ఉంటే కనీసం మీరు ఈ ఎస్సీ ఎస్టీ కేసుని ప్రతిష్టాత్మకంగా అమలు చేయకుండా మీరు ఒక వివక్ష రహితంగా, మిగతా వాళ్ళకంటే మీరే కూడా చాలా వివక్ష రహితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రవీణ్ పగడాల విషయంలో ఏదైతే జరిగిందో ఆయన ఆయన్ని చంపి ఒక తాగుబోతుగా ఎలాగైతే చిత్రీకరించాడో మిగతా వాళ్ళని కూడా అలా వాళ్ళ మీద దాడులు చేసి ఏదో ఒక నెపం మోపి కేసుల్ని మూసేస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగ విరోధంగానే జరుగుతూ ఉంది. రాజ్యాంగం ప్రకారంగా మీరు పదవులు పొంది రాజ్యాంగానికి తూట్లు కొడుతూ ఇవాళ వ్యవహారం సాగిస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాల పాలనలో మీరు చేసిన మంచి పని ఏ ఏదైనా చేస్తే చరిత్రలో మిగిలిపోతారు, లేదంటే చరిత్రహీనులుగానే మిగిలిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది సుప్రీంకోర్టు తరచూ ఇస్తానే ఉంది. ఏదైనా ఎస్సీ ఎస్టీ కేసు ఉంటే తక్షణమే అరెస్ట్ చేయమని, అది అమలు అవుతలేదు. ఎందుకంటే ఇది పెత్తందారులు పాలకులు కనుసైకిలోనే పనిచేస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయాలి. ఇప్పటి వరకు జరిగిన దాడులన్న అన్నట్ల మీద కూడా దృష్టి పెట్టి చర్యలు చేపట్టి అరెస్ట్ చేయాలని మేము దళిత సంఘాలుగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.